అందరికీ నమస్కారం. ఈ దేశాన్ని ఈస్ట్ ఇండియా కంపెనీ వ్యాపార దృక్పథంతో భారతదేశానికి వచ్చి బ్రిటిష్ సామ్రాజ్యవాద శక్తులన్నీ భారతదేశం మీద దాడి చేస్తున్నటువంటి సమయంలో ఈ దేశాన్ని రక్షించుకోవటం కోసం 1885 డిసెంబర్ 28వ తారీఖు నాడు WC Banerjee గారి నాయకత్వంలో 70 మందితోని ముంబైలో కాంగ్రెస్ పార్టీ మహాసభను ఏర్పాటు చేసి ఆ రోజు పార్టీకి నామకరణం చేసి దేశంలో ఉన్నటువంటి పరిస్థితులకి పోరాటం చేయాల్సినటువంటి నాయకత్వం అందరూ కూడా ఆ రోజు అక్కడ కూర్చొని ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకొని భారతీయ కాంగ్రెస్ పార్టీ అనే పేరు మీద జాతీయ కాంగ్రెస్ పార్టీగా ఆవిర్భవించింది. ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా ఆ రోజు ప్రజల కోసం పోరాటాలు చేసి స్వాతంత్రం కోసం ప్రాణత్యాగాలు చేసి అనేక మంది దేశభక్తి నాయకులు మరి దేశంలో స్వాతంత్రం తీసుకురావడానికి అసూలు బాసినటువంటి పరిస్థితి మీ అందరికీ తెలుసు. కానీ ఆ రోజు నుంచి కూడా ఈ రోజు తాడిత పీడిత ప్రజానీకానికి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రభుత్వాలు నడిపించుకున్న సమయంలో పేద ప్రజల అభ్యున్నతి కోసం ఈ దేశాన్ని అనేక రకాలుగా అభివృద్ధి చేస్తూ దేశంలో ఉన్నటువంటి ప్రజలపైన పెద్దగా భారం పడకుండా రేషన్ షాపుల ద్వారా లేకపోతే సంస్కరణల ద్వారా అలాగే సంక్షేమ పథకాల ద్వారా ప్రజలకి ఉపయోగపడుతూ వస్తున్నటువంటిది కాంగ్రెస్ పార్టీ. మరి దీని పుట్టుకే ఒక గొప్ప చరిత్ర కలిగినటువంటి పుట్టుకగా అవతరించి ఆనాటి నుంచి కూడా ప్రజల కోసమే పాటుపడుతున్నాం. అనేక మంది అనేక రాజకీయ పార్టీలు కాంగ్రెస్ పార్టీని తప్పించడం కోసం ఎన్నో రకాల ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా అవన్నీ తాత్కాలికంగానే మరి ఉన్నాయి తప్ప ఏది కూడా ఈ రోజు వరకు ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి పరిస్థితి లేదు. ఈ రోజు కూడా పరిపాలన చేస్తున్నటువంటి ఎవరైతే మోదీ గారు ఉన్నారో ఆయన కూడా పేద ప్రజల సంక్షోభాన్ని మరి తప్పించడం కోసం ప్రయత్నం చేయకుండా కార్పొరేటివ్ శక్తుల కోసం పనిచేస్తూ ప్రచార ఆర్భాటాలతోని ప్రజల్ని నమ్మబలుకుతూ మరి ఒక ఏదైతే హిందుతత్వం పేరు మీద ప్రజల్ని మోసం చేస్తూ మరి కార్పొరేటివ్ శక్తులకి కొమ్ము కాస్తున్నారు తప్ప పేద ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి పరిస్థితి లేదు. కాకపోతే ప్రచార ఆర్భాటం మాత్రం కార్పొరేటివ్ శక్తులు, పేపర్లు ఏదైతే మీడియా ఉందో ఆ మీడియాని వాటన్నిటిని కూడా చేసి ఆయనకున్నటువంటి హావభావాలతో ప్రజల్ని నమ్మబలుకుతా ఉన్నారు తప్ప ప్రజా సంక్షేమం కోసం పనిచేయట్లేదు. ఏదైనా పేద ప్రజలకు పనిచేయాలంటే అది ఒక్క కాంగ్రెస్ పార్టీకే సాధ్యపడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ రోజు పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ యావత్ భారతదేశ ప్రజలకు కూడా జిల్లా కాంగ్రెస్ తరఫున ధన్యవాదాలు, కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలియజేస్తాము.
గాంధీ, నెహ్రూ, మోతీలాల్ నెహ్రూ లాంటి పెద్దలు కాంగ్రెస్ పార్టీని ఏర్పాటు చేసి అనేక సంవత్సరాలు పోరాటం చేసిన తర్వాత ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చుకోవడం జరిగింది. కానీ అదే దేశంలో ఈనాడు మతోన్మాదులు దేశాన్ని పరిపాలిస్తూ మళ్ళీ దేశ విభజన కోసం దేశాన్ని సమైక్యంగా ఉంచలేకపోవడంతో ఈనాడు కూడా కాంగ్రెస్ పార్టీ అవసరమైంది. ఇప్పుడు రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో దేశ సమైక్యత కోసం, జాతి సమైక్యత కోసం, దేశ సర్వ అభివృద్ధి కోసం మరి 4000 కిలోమీటర్ల మొదటి విడత పాదయాత్ర చేస్తూ మరి కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు పాదయాత్ర ముగిసింది. మళ్ళీ రెండవసారి కూడా మరి పాదయాత్రకి రెడీ అవుతున్న తరుణంలో ఈ దేశంలో మళ్ళీ సమైక్యంగా ఉండాలని, మతోన్మాదులను తరిమి కొట్టాలని ఆ సమయం ఆసన్నమైందని, ఇలాంటి తరుణంలో కాంగ్రెస్ పాత్ర కీలకమైందిగా భావిస్తూ దేశ ప్రజలందరికీ, అదేవిధంగా మనం ముఖ్యంగా ఖమ్మం జిల్లా ప్రజలందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలుపుతూ మరి తప్పకుండా కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలను నమ్మి కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తూ మరి దేశం కోసం పనిచేస్తూ చేయాలని చెప్పి కూడా అందరూ కూడా భాగస్వాములు కావాలని కోరుతా ఉన్నాం.